ఖమ్మం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత దేవ్యాలయం కార్యవర్గ అధ్యక్షులు మేళ్లచెర్వు వెంకటేశ్వరరావు జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. తొలుత వెంకటేశ్వరరావు, శశికళ దంపతులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్నారు. అనంతరం దేవ్యాలయం ప్రాంగణంలో కార్యవర్గ సభ్యులు, బంధుమిత్రులు, వివిధ వ్యాపార వాణిజ్యవేత్తలు వెంకటేశ్వరరావును ఘనంగా సత్కరించారు. శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేశారు. వెంకటేశ్వరరావు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో వెలసిల్లాలి అని ఆకాంక్షించారు. వాసవీమాత ఆశీస్సులతో దేవ్యాలయం అభివృద్ధికి పాటుపడాలి అని, సామాజిక సేవా కార్యక్రమాలను మరింతగా చేపట్టాలి అని వారు కోరారు.
జై వాసవి, జై జై వాసవి. ఖమ్మం పట్టణ వాస్తవ్యులు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయ అధ్యక్షులు శ్రీ మేళ్లచెర్వు వెంకటేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆలయ ప్రధాన అర్చకులు కిరణ్ కుమార్ శర్మ.
ప్రతిష్టతి. తథాస్తు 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 తథాస్తు
పరమేశ్వర మహాగణాధిపతి సుబ్రహ్మణ్య దేవతానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మహాలక్ష్మీ దేవతానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం ఆరోగ్యాభివృద్ధిరస్తు.
తథాస్తు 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 స్వస్తి.
నమస్కారం అండి. నేను అమ్మవారి గుడి 8 సంవత్సరాలుగా చేస్తున్నా. మా చైర్మన్ గారు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని అందరినీ మంచి కన్నబిడ్డలా చూసుకుంటారు. వారికి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పద్భ్యాం మర్దశస్తోత్రాదో
లోకాగుం అకల్పయన్
తేనాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తు పారే
సర్వాణి రూపాణి విచిత్య తేరః.
నామాని కృత్వా
జై వాసవి. ఈరోజు ఖమ్మం పట్టణ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం చైర్మన్ అయినటువంటి మేళ్లచెర్వు వెంకటేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని, ఆ అమ్మవారి యొక్క దీవెనలు వారి మీద ఉండాలని కోరుకుంటూ ఇట్లు పెనుగొండ శ్రీనివాసరావు, ఖమ్మం.
పరమేశ్వరి దేవాలయం అధ్యక్షుడు శ్రీ మేళ్లచెర్వు వెంకటేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఆమంచి రఘుచందర్, కోశాధ్యక్షుడు, కన్యకా పరమేశ్వరి దేవాలయం, ఖమ్మం.
ప్రవదితంయో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. యాన్యనవద్యాని కర్మాణి దాని సేవితం యాని లోకితరాణి ఏకేచాస్మచ్ఛేయ.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం అధ్యక్షులు శ్రీ మేళ్లచెర్వు వెంకటేశ్వరరావు గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. అమ్మవారి దీవెనలతో, వారి సుఖ సంతోషాలతో, ఐశ్వర్యంతో, అనేక విజయాలతో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ.
శ్రీమన్మహాదేవాయ నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ
గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః.
కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఉత్తమ
వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ అధ్యక్షులు శ్రీ మేళ్లచెర్వు వెంకటేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ కొలుమూరు సురేష్, ఆర్గనైజింగ్ సెక్రటరీ, కన్యకా పరమేశ్వరి దేవాలయం.
ఏం అవసరం లేదు, చెప్పాలి.
ఎంతో సుదినం. పెద్దలు, పూజ్యులు మరియు పూజ్యులు గౌరవనీయులు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ అధ్యక్షుడు మేళ్లచెర్వు వెంకటేశ్వరరావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. వారు మరి ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించి అధిష్టానించి మా అందరికీ ఎంతో ఉపయోగపడాలని, అమ్మవారి ఆశీస్సులు మెండుగా నిండుగా ఉండాలని ఇట్లు ఇందమూరి వెంకట సుబ్బారావు, దేవాలయ కార్యవర్గ సభ్యులు.
ప్రవదితంయో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. యాన్యనవద్యాని కర్మాణి దాని సేవితం యాని లోకితరాణి ఏకేచాస్మచ్ఛేయ.
వాసవి ఈ ఖమ్మం పట్టణ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం శ్రీ మేళ్లచెర్వు వెంకటేశ్వర గారి యొక్క పుట్టినరోజు కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. వారు ఎప్పుడూ కూడా చక్కగా దైవిక కార్యక్రమాలు చేయాలని, బ్రాహ్మణులకు కూడా బాగా మంచి ఒక విధానాన్ని అందియాలని, అందరికీ కూడా చక్కగా సదా సేవలో ఉంటూ వెంకటేశ్వరరావు గారు కానీ శశికళ గారు కానీ మంచి సదా సేవలో ఉంటూ అందరికీ కూడా ముత్తైదువులకి కూడా చక్కగా దేవాలయానికి వస్తే తాంబూలాలు ఇవ్వటం ముత్తైదువుగా, అట్లా ఇద్దరు కూడా చక్కగా దంపతులు కలిసి ఈ యొక్క దేవాలయం చక్కగా దేవాలయాన్ని పరిరక్షిస్తున్నారు. అలాగే మొన్న
జై వాసవి, జై జై వాసవి, జై కన్యక, జై జై కన్యక. ఇవాళ సుదినం. ఎందుకనగా మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి చైర్మన్ గారు మేళచెర్వు వెంకటేశ్వరరావు గారి 74వ జన్మదినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వారు ఇప్పటికీ పుష్కర కాలం నుంచి ఈ అమ్మవారి సేవలో నిమగ్నమై ప్రధాన సేవకులుగా ఉన్నారు. ఇటువైపు దక్షిణ వైపు కానీ, కృష్ణ మందిరం కానీ, రామ మందిరం కానీ, దేవాలయ అంతర్భాగంలో కానీ, దేవాలయ ముందు భాగంలో కానీ, ప్లస్ వెండి మన బంగారపు కిరీటంతో సహా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఈ పుష్కర కాలంలో చాలా అద్భుతమైన ప్రగతిని సాధించి ఉన్నారు. మరొక పుష్కర కాలం పాటు ఇట్లాగే అమ్మవారి సేవకుడుగా, ప్రధాన సేవకుడుగా ఉంటూ అమ్మవారి సేవలో నిమగ్నమై ఉంటూ ఉత్తర భాగమును మరియు అటు పక్క ఉత్తర భాగం నందు అభివృద్ధి చేయుట, అటు వెంబట వంటశాల కూడా అభివృద్ధి చేయమని చేయించే శక్తి సామర్థ్యాలు అమ్మవారు వారికి ఇవ్వాలని, అమ్మవారి దీవెనలు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఇట్లు విద్యాల ఈశ్వరరావు, వైస్ ప్రెసిడెంట్.